Guppedantha Manasu serial fame Rishi Vasu అంటే ప్రేక్షకులందరికీ చాలా చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వాళ్ళిద్దరి కోసం కూడా నేను ఒక వీడియో క్రియేట్ చేశాను. ఆ ఏఐ వీడియో నచ్చితే వాళ్ళిద్దరూ ప్రజెంట్ ఒక చోటకి వస్తే మనతో ఎలా మాట్లాడతారు, మనకేం చెప్తారు అనేది నేనే క్రియేట్ చేసి ఒక చిన్న స్టోరీ లాగా వీడియో చేయడం జరిగింది. నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ మాత్రం చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. రిషి సార్, రిషి సార్ వస్తున్నారు. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది.
హాయ్ వస్తారా, నేను ఇన్ని రోజులు రాలేదని ఫీల్ అవుతున్నావు కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను మీ ముందుకు రాలేదని మీరు కూడా ఫీల్ అవుతున్నారు కదా. తప్పకుండా వస్తాను.
ఏంటి సార్ అసలు మీరు?
వస్తారా, మూవీస్లో బిజీగా ఉన్నాను తెలుసు కదా నీకు. త్వరలోనే మనం సరికొత్త సీరియల్తో వాళ్ళ ముందుకు వద్దాం. నువ్వేం ఫీల్ అవ్వకు, అస్సలు ఫీల్ అవ్వకు.
సరే సార్, అదే విషయం వాళ్ళతో కూడా చెప్పండి. వాళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చూసారు కదా ఫ్రెండ్స్, త్వరలోనే మేము ముగ్గురు ఒక సరికొత్త స్టోరీతో మీ ముందుకు రాబోతున్నాం. ఓకేనా?